గత ఐదు సంవత్సరాలుగా మీ అందరూ గమనించారు, పలాస ప్రాంతంలో ఎటువంటి అరాచకాలు జరిగాయి, సొంత పార్టీ నేతలకు ఎలా అణిచివేశారు, నాయకులను ఎలా నిర్వీర్యం చేశారు. దీనంతటికీ సమాధానం నిన్న మనం బూతులు ఓపెన్ చేసిన తర్వాత చూసాం. అంటే పలాస చరిత్రలో ఎంత దౌర్భాగ్యంగా ఎవరూ ఓడిపోలేదు. చిత్తు చిత్తుగా, దీన్నే అంటారు చిత్తు చిత్తుగా ఓడిపోవడం అంటారు. ఎలా విర్రవీగారో మీ అందరికీ తెలుసు. అధికారి పార్టీలో అనుకోకుండా మంత్రి వస్తే ఆ మంత్రి పదవిని సరిగ్గా వాడాల్సింది పోయి సరిగ్గా వాడకపోతే ఎలా భూస్థాపితం చేస్తారో ప్రజలు అనేది మీరు అందరూ చూశారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాళింగుల్ని రాజకీయంగా అణిచివేసి భూస్థాపితం చేయాలని శపథం చేశాడు ఆయన. ఒక ముగ్గురు నలుగురు కాళింగుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళతో మాట్లాడించి, వాళ్ళతో రెచ్చగొట్టించి ఫేస్బుక్ల్లోనూ వాట్సాప్ల్లోనూ కాళింగ కులంలో నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కించపరిచాడు. దానికి సమాధానమే ఈరోజు నలభై నాలుగు వేలకు చిల్లర మెజారిటీతో శిరీషమ్మను గెలిపించిందని సంగతి మర్చిపో గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మాట్లాడితే తాట తీయండి, తొక్క తీయండి, చొక్కా పట్టుకొని లాగేస్తా, వీటన్నిటికీ సమాధానమే ఈ నలభై నాలుగు వేలు అని గుర్తు పెట్టుకోమని చెప్తున్నా. ఆ రోజే మీకు చెప్పాను, నవంబర్ రెండున తెలుగుదేశం పార్టీలో నాలుగు వందల మందితో వైసీపీ నాయకులతో నేను జాయిన్ అయిన రోజు మీకు ఒకటే చెప్పా, సినిమా చూపిస్తా అని చెప్పా. ఆ సినిమాయే ఇది. నిన్న చూసావు బూతులు ఓపెన్ అయినప్పుడు మూడో రౌండ్లో కూడా ఉండలేకపోయావు, మూడో రౌండ్కే లేచి వెళ్ళిపోయావు. ఇదే దెబ్బంటే. ఇక్కడ మనుషులు చాలా తెలివైన వాళ్ళు అప్పలరాజు గారు చాలా వివేకంతో ఈసారి ఎలక్షన్ అయితే మాత్రం పలాస ప్రాంత ప్రజలు చాలా వివేకంతో విజ్ఞతతో.